నమస్తే, welcome to our show. AP ఎలక్షన్స్కి సంబంధించి మనం చాలా వీడియోస్ ఆల్రెడీ చూస్తున్నాం. మీ అందరికీ ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. డివైన్ ఆస్ట్రాలజీకి సంబంధించి ఉదయ భాస్కర్ గారు ఏం చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు అనేది గత వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇక ఈరోజు ఈ వీడియో ద్వారా రాజంపేట పార్లమెంట్ స్థానం ఎవరు కైవసం చేసుకుంటున్నారు, ఎవరికి ఎన్ని అసెంబ్లీ స్థానాలు రాబోతున్నాయి, ఏ పార్టీకి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
సో రాజంపేటలో ఎవరు పార్లమెంటు స్థానం గెలుచుకోబోతున్నారు, అలాగే కూటమా లేక వైసీపీనా, ఎవరు ఎక్కువ స్థానాలు గెలుస్తున్నారు అసెంబ్లీ స్థానాలు?
రాజంపేట పార్లమెంటు 60,000 ఓట్లతో మిథున్ రెడ్డి మళ్ళీ గెలుస్తారమ్మ. పార్లమెంట్ వైసీపీకి వస్తుంది. సో ఇక నియోజకవర్గాల్లో చూసుకుంటే కోడూరు 5,000 ఓట్లు వైసీపీకి వస్తాయి. తంబళ్ళపల్లి 8,000 పైచిలుకు వైసీపీ, పీలేరు 2,500లతో వైసీపీ బయటపడే అవకాశాలు ఉన్నాయి. పుంగనూరు 3,000 ఓట్లతో వైసీపీ బయటపడే అవకాశాలు ఉన్నాయి. మదనపల్లి 7,500 ఓట్లతో వైసీపీయే, రాజంపేట 10,000 ఓట్లతో వైసీపీ, రాయచోటి 9,000తో వైసీపీయే. ఇక్కడ 7కి 7 కూడా మనం ఇచ్చే ప్రిడిక్షన్ అయితే వైసీపీకి ఎమ్మెల్యేలు పోతున్నాయి.
ఓకే, సో
సో చివరికి మిథున్ రెడ్డి ఒక మళ్ళీ ఎంపీగా తిరిగి Clean sweep.
మొత్తం క్లీన్ స్వీప్ అంటారు. Okay, రాజంపేటకి సంబంధించి. సో అదండి సంగతి. రాజంపేటకి సంబంధించి కూడా క్లీన్ స్వీప్. ఇక పార్లమెంట్ అసెంబ్లీ స్థానాలు అన్ని వైసీపీ ఖాతాలోనే పడబోతున్నాయి. ఎంతవరకు నిజం, మీకు ఎలా అనిపించింది వీడియో కామెంట్లో తెలియజేయండి. ఎలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటున్నారు ఉదయ్ భాస్కర్ గారితో, ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.